మొదలెట్టేయమంటారా?
ఆ హోటల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ చెప్పాను, సప్తగిరి హోటల్లో అడగండి, కాల్ చేసి apologetic is a failure ministry, unbiblical ministry అని చెప్పాను. అపాలజెటిక్ అనేది బిబ్లికల్ కాదది అని చెప్పాను.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
బైబిల్ విషయంలో ఆయనకున్నటువంటి, అయితే సబ్జెక్ట్ విషయం ఆలోచించినప్పుడు బైబిల్ విషయంలో ఆయనకున్నటువంటి ఆ నిబద్ధత, బైబిల్ విషయంలో ఆయనకున్నటువంటి ఆ ఖచ్చితత్వం, ఆ బైబిల్ ప్రకటించే విషయంలో నిర్మోహమాటం, ధైర్యం, ఆ తర్వాత బైబిల్ మీద ఎవరైనా ప్రశ్నించినప్పుడు వారిని ఎదుర్కొనేటువంటి ఆ తెగింపు, ఆ వాక్ చాతుర్యం, వాక్ పటిమ. నిజంగా అన్న మంచి వక్త, మంచి వక్త, మంచి అపాలజెటిక్ అంటే
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మంచి అపాలజెటిక్ అంటే
మీ అందరికీ సవాల్ చేస్తున్నా, యూట్యూబ్ లో కొట్టండి ప్రవీణ్ పగడాల చేసిన ప్రసంగాలు ఎన్నో, నంబర్ రాయండి ఇక్కడ, వెతికి రేపు రాయండి ప్రవీణ్ పగడాల చేసిన ప్రసంగాలన్నీ. ఆ ప్రసంగంలో హిందూ గ్రంథాల జోలికి వెళ్లకుండా, ఇస్లాం జోలికి వెళ్లకుండా, మనుస్మృతి జోలికి వెళ్లకుండా, అంబేద్కరిజం జోలికి వెళ్లకుండా ప్యూర్ గా బైబుల్ గురించే ఒక గంట ప్రసంగం ఎక్కడైనా చేశాడేమో ఒక్కటి రాయండి ఇక్కడ, ఒక్క ప్రసంగం రాసి ఇంకేమంటారు ఇక్కడ ఒక్కటి. ఇన్ని రోజులు బాధ ఉన్నా చెప్పకుండా ఎందుకులే పంచాయతీ, ఏదో సానుభూతి కొట్టుకుపోతున్నారని.
చూసినట్టుందండి. లేదండి.
బైబిల్ పట్ల విరోధ భావంతో కానీ లేదా బైబిల్ గురించి తెలుసుకోవాలని కానీ ఎవరు ఎలాంటి ప్రశ్న అడిగినా, అది సామాజికమైన ప్రశ్న కావచ్చు, చారిత్రాత్మక ప్రశ్న కావచ్చు, సైంటిఫిక్గా అడుగుతున్నటువంటి ప్రశ్న కావచ్చు, లేదా ఇతర మతాల దృష్ట్యా అడుగుతున్నటువంటి ప్రశ్న కావచ్చు, లేదా ద్వేషంతో అడుగుతున్న ప్రశ్న కావచ్చు, అనుమానంతో అడుగుతున్న ప్రశ్న కావచ్చు, ఎలాంటి దాన్నైనా సరే సమర్థవంతంగా ఎదుర్కోగలిగినటువంటి సమర్థుడైన క్రైస్తవ యోధుడైన క్రైస్తవ విశ్వాస పోరాట వీరుడు.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమల్ హాసన్.
మనం రక్షణ ఛానల్లో అన్న డిబేట్స్ కానీ, ఆయన ఒకసారి అటువైపు మాట్లాడుతున్నాడంటే ఎదురుగా ఉన్న ప్రత్యర్థి, బైబిల్ మీద బురద చల్లాలనుకున్న ప్రత్యర్థి ఎంత భయం భయాందోళనకు లోనవుతాడో, ఎంత గందరగోళం అయిపోతాడో, ఎంత ప్యానిక్ అయిపోతాడో అలా మాట్లాడతాడు సబ్జెక్ట్ని. అసలు ఎదురుగా ఉన్న వ్యక్తి కనీసం పాయింట్ రైజ్ చేయడానికి కూడా భయపడతాడు అంతగా. ఎందుకంటే ఏ పాయింట్ రైజ్ చేసినా సరే ఆ యాంగిల్లోనే దాన్ని కౌంటర్ చేసేటువంటి సామర్థ్యాన్ని దేవుడు అన్నకిచ్చాడు. అలాంటి ఒక పోరాట యోధుడు కౌంటర్ చేసేటువంటి సామర్థ్యాన్ని దేవుడు అన్నకిచ్చాడు. అలాంటి ఒక పోరాట యోధుడు అన్నకిచ్చాడు. అలాంటి ఒక పోరాట యోధుడు.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఏం నేర్చుకున్నారు ఆయన దగ్గర అసలు? ఏ వచనానికి అర్థం నేర్చుకున్నారు మీరు? దరిద్రులారా? ఆ మనుస్మృతి మీద, ఆ అంబేద్కరిజం మీద, ఆ హిందూ గ్రంథాల మీద, ఆ ఖురాన్ మీద, అంతే. ఈ నాలుగే మాట్లాడింది. దరిద్రులారా? ఇచ్చిన లెగసీ దరిద్రం, ఆయన వారసత్వం దరిద్రం.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
బైబిల్ విషయంలో ఉన్నటువంటి అయితే
ఈ నాలుగే కదా ఏం నేర్చుకున్నారు ఆయన దగ్గర మీరు అసలు? ఏ వచనానికి అర్థం నేర్చుకున్నారు మీరు? దరిద్రులారా? ఆ మనుస్మృతి మీద, ఆ అంబేద్కరిజం మీద, ఆ హిందూ గ్రంథాల మీద, ఆ ఖురాన్ మీద, అంతే. ఈ నాలుగే కదా మాట్లాడింది. దరిద్రులరా? ఇచ్చిన లెగసీ దరిద్రం, ఆయన వారసత్వం దరిద్రం.